త్రినాధ వ్రతకల్పము. వినాయక ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచమనం చేయవలెను. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే శ్రీకృష్ణాయ నమః. సంకల్పం. మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే స్వగృహే వసతిగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ దైవ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే పక్షే తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవాంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం నామధ్యేయం ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ స్థిత్యార్థం సర్వాభీష్ట స్థిత్యార్థం శ్రీ త్రినాథ దేవతా ప్రీత్యార్థం శ్రీ త్రినాథ దేవతాముద్దిశ్య ప్రీత్యార్థం యావశ్శక్తి ధ్యానావాహనాది పూజాం కరిష్యే అని సంకల్పం చెప్పుకున్నాక త్రినాథ వ్రతమును ప్రారంభించాలి. త్రినాథ అష్టోత్తర శతనామావళి. ఓం భూతాత్మనే నమః.
ఓం అవ్యయాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం బలాయ నమః. ఓం భూతకృతే నమః. ఓం సర్వాయ నమః. ఓం ముకుందాయ నమః. ఓం అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం కృతయే నమః. ఓం పాపనాశాయ నమః. ఓం తేజసే నమః. ఓం గణపతయే నమః. ఓం యోగాయ నమః. ఓం దీర్ఘాయ నమః. ఓం స్తుతిర్దాయ నమః. ఓం అవిఘ్నాయ నమః. ఓం ప్రాణదాయ నమః. ఓం మధునే నమః. ఓం పునర్వసవే నమః. ఓం మాధవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రీ బలాయ నమః. ఓం నవనాయకాయ నమః. ఓం హంసాయ నమః. ఓం బలినే నమః. ఓం భవాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయ నమః. ఓం అనలాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం సుఫలాయ నమః. ఓం జ్ఞానదాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పవనాయ నమః. ఓం ఖగాయ నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం రామాయ నమః. ఓం నిధయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం ద్వన్వినే నమః. ఓం అనాథ నిధనాయ నమః. ఓం పవిత్రాయ నమః. ఓం అనిమ్నే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మహేశాయ నమః. ఓం దేవాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మృదవే నమః. ఓం అక్షయాయ నమః. ఓం తారాయ నమః. ఓం హంసాయ నమః. ఓం వీరాయ నమః. ఓం ఆదిదేవాయ నమః. ఓం సులభాయ నమః. ఓం తారకాయ నమః. ఓం భాగ్యదాయ నమః. ఓం ఆధారాయ నమః. ఓం సూరాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం అనిలాయ నమః. ఓం సంభవే నమః. ఓం సుకృతినే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయ నమః. ఓం గదాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లోహితాయ నమః. ఓం సమాయనా నమః. ఓం అజాయ నమః. ఓం వసవే నమః. ఓం విషమాయ నమః. ఓం మాయారూపాయ నమః. ఓం కవయే నమః. ఓం వేదాంగాయ నమః. ఓం నామనాయ నమః. ఓం విశ్వతేజసే నమః. ఓం వేద్యాయ నమః. ఓం సంహరాయ నమః. ఓం దమనాయ నమః. ఓం దుష్టద్వాంకాయ నమః. ఓం బంధకాయ నమః. ఓం మూలాధారాయ నమః. ఓం అజాయై నమః. ఓం అజితాయ నమః. ఓం ఈశనాయ నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఓం క్రూరనాశినే నమః. ఓం భోగాయ నమః.
ఓం శుభసందాయ నమః. ఓం పరాక్రమాయ నమః. ఓం సతిసాయ నమః. ఓం సత్ఫలాయ నమః. ఓం దేవదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం త్రిమూర్త స్వరూప నమః. శ్రీ త్రినాథ దేవయ నమః. త్రినాథ వ్రతకథ ప్రారంభము. విప్రుడు మధుసూదనుని వ్యధ. భక్తులారా, ఈ త్రినాథుల చరితము నిర్మలమైన మనస్సుతో వినండి. పూర్వం శ్రీపురమునందు గల అగ్రహారంలో మధుసూదనుడనబడే విప్రుడొకడుండేవాడు. కడు బీదవాడొకటచే భిక్షమెత్తుకొని జీవిస్తుండేవాడు. ఆ నిరుపేద బ్రాహ్మణునకు కొంతకాలమునకు ఒక కుమారుడు కలిగెను. ఆ పసికందు పాలు లేక శోషించిపోతుండేవాడు. ఆ బడుగు బాపని ఇల్లాలు బిడ్డ కొరకు భర్తనొక ఆవును తెమ్మని కోరింది. ఓయి, నీకిదేమి ఆలోచన? మనము చూడగా కడు బీదవారము. నేనెట్లా ఆవును తేగలను? నా వద్ద ధనమా రత్న మాణిక్యముల? నేనెట్లు లోకాన గణ్యత పొందగలను? శ్రీమంతులకే అన్ని వసతులు సమకూరును, వారికే ఈ లోక మన్నన చేస్తుంటుందన్నాడు. ఆ మాటలకు భార్య ఎంతగానో విలపించింది. గోడుగోడున దుఃఖించి, ఓ బ్రహ్మదేవా, ఈ బిడ్డన్ని మా వంటి బీదవారి ఇంట ఎందుకు పుట్టించావయ్యా? ఈ బిడ్డను మేమెలా బ్రతికించుకోగలుగుతాం? ఆ మాటలకు మధుసూదనుడు చింతించిన వాడై తన కమండలమును ఇంటిలో గల చిల్లర సామానులను అమ్మి 5 రూపాయలు తెచ్చి భార్య చేతికిచ్చాడు. ఆమె ఎంతగానో సంతోషించి, నాదా, ఈ 5 రూపాయలు పట్టుకు వెళ్ళి ఒక ఆవును కొని తీసుకురావలసిందని పంపించింది. ఆవును కొనడానికి మధుసూదనుడు ఊరూరు తిరిగి ఒక సంపన్నుడున్న గ్రామం చేరుకున్నాడు. సిరి సంపదలున్నవాడు, పాడి పంటలకు కొదవలేనివాడు అగు ఆ శ్రీమంతుని మందలోని ఒక ఆవు పేదవారి పొలాల్లో బడి పంటలను నాశనం చేస్తుండేది. రైతులు ఫిర్యాదులు విని విని ఆ శ్రీమంతుడు ఆ ఆవును వదిలించుకోవడం మంచిదని ఆ 50 రూపాయలు కిమ్మత్తు చేసే ఆవును 5 రూపాయలకే ఎవరికైనా ఇచ్చేస్తానన్నాడు. ఆ మాటలు విన్న మధుసూదనుడు ఆ ఆవును దూడను తనకిమ్మని తన వద్ద గల 5 రూపాయల్ని సావుకారు చేతిలో ఉంచాడు. ఓయి బ్రాహ్మణుడా, ఇదేమి వెర్రి ఆశ నీకు అన్నాడు. అయ్యా, ఇప్పుడే మీరు అన్నమాట నిలుపుకోండి, మాట తప్పి అసత్యవంతులవ్వకండి అన్నాడు. అతనికివ్వకపోతే అసత్య దోషం తగులుతుందని ఆ ఆవుని దూడని 5 రూపాయలకు ఆ బ్రాహ్మణునికి ఇచ్చి వేశాడు. ఆవుని దూడను తీసుకువచ్చి భార్యకు అప్పజెప్పాడు మధుసూదనుడు. ఆమె ఎంతగానో ఆనందించింది. ఆవు పాలతో బిడ్డని జాగ్రత్తగా పెంచుతున్నది. కొంతకాల గడిచిన తరువాత ఒకరోజు ఆ ఆవు ఎటో వెళ్ళిపోయింది. దానిని వెతుకుతూ మధుసూదనుడు ఊరూరు తిరుగుతూ ఉండగా అతడొక చెట్టు చెట్టు కనబడింది. అతడికొక చెట్టు కనబడింది. చూడగా అది గొప్ప మర్రి చెట్టు. ఆ చెట్టు క్రింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నాడు. లేచి వెళ్ళబోతుండగా అతనికి ఆ చెట్టు మీద ముగ్గురు వ్యక్తులు కనిపించారు. వారు మధుసూదనుణ్ణి ఉద్దేశించి, విప్రుడా, నీకొచ్చిన కష్టమేమి? ఎక్కడికి వెడుతున్నావు అని అడగగా అతడు తన ఆవు పోయిన సంగతి, దానినెవరైనా దొంగిలించారో ఏమో, ఈ దినం సిరిపురం సంతయగుచున్నది, ఎవరు దొంగిలించినా ఆ సంతలోనే కదా అమ్ముకోవాలి, అందుకని అక్కడికి వెడుతున్నాను అన్నాడు. ఓయి, మేము త్రిమూర్తులము, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులము. నీవు సిరిపురం సంతకు వెడుతున్నావు గనుక అక్కడి నుండి మాకు ఒక పైసా గంజాయి, ఒక పైసా ఆకుచెక్క, ఒక పైసా నూనె తెచ్చి పెట్టవలసిందన్నారు. అయ్యలారా, నేను నిరుపేదను, చేతిలో పైసా అయినా లేదు, మీరు కోరిన సరుకులు ఎలా నేను తేగలను అన్నాడు. మధుసూదనుడకు మర్రి చెట్టుపై త్రినాథుడు సాక్షాత్కరించుట. విప్రోత్తమ, విచారించకు, అదుగో గోరింట పొద కనిపించుచున్నది, దాని మొదల్లో 3 పైసలున్నాయి, అవి పట్టుకు వెళ్ళి మాకు సరుకులు తెచ్చిపెట్టు అన్నారా త్రినాథులు. మధుసూదనుడు వెళ్ళి ఆ పొద మొదల్లో గల 3 పైసలు తీసుకున్నాడు. ఇంకా ఉన్నవేమో అని త్రవ్వపోతే త్రిమూర్తులు వానిని వారించి, ఓ విప్రోత్తమా, ఎంత దొరికితే అంతే ఉండును, వృధా శ్రమకు ఆశకు లోను నవ్వద్దు అన్నారు. చిత్తం అని మధుసూదనుడు ఆ 3 పైసలతో బయలుదేరి వెనుకకు వచ్చి, అయ్యలారా, ఆ సరుకులను ఖరీదు చేసి వాటిని ఎలా తీసుకురాగలనన్నాడు. ఓయి, నీ పై మీద గల వస్త్రం పట్టి వాటిని తీసుకురా, నూనెను కూడా నీ గావంచా పోయించుకో అని చెప్పారు. త్రినాథులు కరుణ వల్ల పంచెలో నూనె నిలుచుట. ఆ మధుసూదనుడు సిరిపురం సంతలోని ప్రవేశించాడు. సంత అంతా తిరిగాడు. ఎక్కడా తన ఆవు కనపడలేదు. ఇక ఆశ వదులుకున్నాడు. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసమని తెలికలవాని వద్దకు వెళ్ళి, అయ్యా, ఒక పైసా నూనె నా గావంచాలో పోయవలసిందన్నాడు. ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అనుకుని నూనె లేదన్నాడు. ఒక ముసలి తెలకవాని వద్దకు వెళ్ళి ఒక పైసా నూనె గావంచిలో వెయ్యమన్నాడు. దిగో మడ్డి నూనె ఎంతటిది కావాలన్నాడా ముసలివాడు. నాకు ఒక పైసా నూనె మాత్రమిమ్మన్నాడు మధుసూదనుడు. ఈ బాపనయ్య వికారపు వాడని ఆ తెలకలివాడు పైసా తీసుకుని కొలత పాత్రను తిరగవేసి నూనె కొలిచి ఇచ్చాడు.
గావంచా చెంగు పట్టుకుని ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. కొట్టులో కూర్చొని ఉన్న తెలికలవాడు మూర్ఛపోయాడు. తెలికల వాళ్ళంతా వచ్చి ముసలివాడిని సేద తీర్చి కూర్చుండబెట్టి సంగతేమిటని ప్రశ్నించారు. ఏమని చెప్పుదును, ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. అతడటే వెళ్ళాడు. చూడబోతే కుండలో ఒక్క చుక్క నూనె కూడా లేదని మొత్తుకున్నాడు. అతడు మా దగ్గరకు వచ్చాడు, నూనె లేదంటే వెళ్ళిపోయాడు అని ఒకరితో ఒకరు చెప్పుకొని ఆ విప్రుని వద్దకు పరుగు పెట్టారు. ఓయి బ్రాహ్మణోత్తమా, మీరు నూనె కొన్నారు కదా, అది కొంచెం తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము రమ్మన్నారు. వారితో సంతలోకి వెళ్ళాడు. ముదుసలి తెలుకలవాడు గావంచాలోను నూనె తెచ్చి కుండలో పోయగా దుత్తలన్నీ భర్తీ అయ్యాయి. ముదుసలి తెలికలవాడు అది చూసి ఆనందించి ఈసారి నూనె సరిగా కొలిసి ఇచ్చాడు. అతడిచ్చిన నూనెను తీసుకుని మధుసూదనుడు తిన్నగా మర్రి చెట్టు చెంతకి వెళ్ళాడు. త్రినాథులు తెమ్మన్న సామాన్లు వారికి అందజేశాడు. త్రినాథులు మేళా జరుపుట. తాను తన గ్రామంలో వెళ్ళిపోవడానికి మధుసూదనుడు త్రిమూర్తులను అనుమతి అడిగాడు. అందుకు వారతనిని ఉద్దేశించి, ఓయి, నీ యందు మాకు దయగలిగినది, నీవు త్రినాథులు సేవ చేసినచో నీ కష్టములు తొలగిపోవును అనగా, అయ్యలారా, ఏ ఏ వస్తువులతో మిమ్మను పూజించవలెను అని అడిగాడు. ఓయి విప్రుడా, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెముతోనే తృప్తి చెందిదము. ఇప్పుడు నువ్వు తెచ్చినట్టి 3 పైసలు సామగ్రి చాలును మాకు, వీటితోనే మేళా చేయుము. 3 మట్టి చిలుములయందు గంజాయి నలిపి అందులో నిప్పును వేయుము. దీప ప్రమిదలు 3 చేసి అందులో నూనె వేసి ఒత్తులు వేసి ఆకులు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచి రాత్రి మొదటి జాములో నీ మిత్రులను పిలిచి పూజా ద్రవ్యములు సమస్త పదార్థములు స్వాములకు సమర్పించవలెను. అట్లు చేసిన నీ సకల పాపములు తొలగి పోవునన్నారు. ఆ మాటలు విని విప్రుడు పూజకు పూనుకున్నాడు. చెట్టు మొదటనే పూజ ప్రారంభించి గంజాయి తయారు నొర్చి దీపమునకు ఒత్తులు లేవనగా నీ గావంచి చించి ఒత్తులు చేయమని త్రిమూర్తులు అన్నారు. అందుకు ఆ విప్రుడు, అయ్యలారా, నేను పేదవాడను, భిక్షమెత్తుకొని రోజులు గడుపుకొనుచున్నాను, అన్న వస్త్రములు కష్టపడుచున్నవాడిని, దీపము ముట్టించుటకు అగ్గిలేదు, నా గావంచా ఒత్తులు పాలైనది, నా ఆవు దొంగల పాలైనది, నా కుటుంబము ఉపవాసముతో ఎదురు చూస్తుంటారు, ఏ బుద్ధితో పూజ చేస్తాను అని విచారించసాగాడు. ఓయి బ్రాహ్మణుడా, దిగులు చెందకు, నీ ఆవు దొరుకుతుంది, నువ్వు నీ కుటుంబ సౌఖ్యముగా ఉంటారు, వస్త్రములు దొరుకుననగా అటువంటి స్థితి నాకు ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మీకు 5 మేళాలు ఇస్తానన్నాడు. దీపం వెలుగుంచుటకు అగ్గిలేదు అని విప్రుడు అనగా, త్రిమూర్తులు విప్రుని కళ్ళు మూసుకోమన్నారు. కళ్ళు మూసుకుని తెరిచి చూసేసరికి దీపములు వెలిగినవి. విప్రుడు ఆనందించి మేళా సమర్పించాడు. ఆ ఆనందంతో త్రిమూర్తులకు సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. త్రినాధుల అనుగ్రహము. త్రినాధుల అనుమతి తీసుకొని ఇంటికి వెడుతున్న విప్రునకు మార్గమధ్యలో ఆవు దూడ కనిపించాయి. సంతోషించిన వాడై వాటిని వెంటబెట్టుకుని ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో చూడగా సిరి సంపదలతో వాలలాడుతున్నది. ఇదంతా త్రినాధుల కృప వల్లనేనని ఆనందించాడు. మిత్రుల్ని బంధువుల్ని పిలిచి తాను వెళ్ళిన నాటి నుండి ఆనాటి వరకు జరిగిన సంగతులన్నీ వివరించాడు. త్రినాధుల మేళా ఫలితమని అందరికీ వివరించాడు. త్రినాధుల పూజా విధానాన్ని అందరికీ చెప్పాడు. గ్రామంలోని యావన్మంది త్రినాథ మేళాను చేశారు. అందరికీ సిరి సంపదలు సమృద్ధిగా కలిగాయి. రాజు త్రినాధుల మేళాను నిషేధించుట. రాజ్యంలోని యావన్మంది సిరి సంపదలతో తూలతూగడం వలన వర్తకులు వ్యాపారాలు మందగించాయి. వారంతా రాజుగారి వద్దకు వెళ్ళి ఫిర్యాదులు చేశారు. మధుసూదనుడనే బ్రాహ్మణుడు భిక్షమెత్తుకుని బ్రతికేవాడు. సిరిపురం వెళ్ళి త్రినాథ వ్రతం చేసి తాను సిరిగలవాడయ్యాడు. ఊరిలోని రైతులు ప్రజల యావన్మంది ఈ మేళాను చేసి సిరి సంపదలు పొందారు. అందువలన మా వ్యాపారాలు అడిగంటిపోయాయి. క్రయ విక్రయాలు లేవు. మీరే మమ్మల్ని ఉద్ధరించాలి అన్నారు. రాజు వారి మాటలు విని కోపం చెంది, త్రినాథులనేవారు ఏ దేవతలు? వారిని వీరంతా ఏల పూజించుచున్నారు? నా ఆజ్ఞను వినండి. ఈ దినము నుండి ఎవ్వరునూ త్రినాథ పూజను చేయరాదు. అట్లుగాక ఎవరైనను పూజ చేస్తే వారికి 500 రూపాయల జరిమానా, 6 మాసాలు ఖైదు అని. ఇది నా శాసనం. దీనిని ఎవ్వరు ధిక్కరించరాదు. కాదని ధిక్కరించిన శూలము వేయబడుదురు అని ప్రజలకు హెచ్చరించాడు. త్రినాథుల అనుగ్రహం. త్రినాథుల పట్ల, త్రినాథుల మేళా పట్ల రాజు శాసనం చేయడం త్రినాథుల ఆగ్రహానికి రాజును గురిచేసింది. వారి ఆగ్రహం కారణంగా యువరాజు చనిపోయాడు. రాజు అంతఃపురం, పరివారం, దేశ ప్రజలు అందరూ ఎంతగానో రోదించారు. రాకుమారిని అంత్యక్రియలుగాను శవాన్ని నదీ తీరానికి తీసుకువెళ్లారు. ఆ సఖ్యకంగా ప్రజలు అక్కడకు చేరారు. త్రినాథులకు దయ కలిగింది. రాజుకు తమ పట్ల విధేయత భక్తి కలిగించడానికి అదే తగిన సమయమని నిర్ణయించుకున్నారు త్రినాథులు. త్రినాథులు యువరాజును బ్రతికించుట. త్రినాథులు వృద్ధ సన్యాసుల రూపంలో శ్మశానానికి వచ్చారు. రాజుని వాని పరివారమును చూచి, మీరందరూ ఇచ్చటకు వచ్చి ఎందువలన విచారముతో ఉండిరి? ఈ బాలుడెవరు అని అక్కడ వారిని ప్రశ్నించారు.
రాజు ఏమి లోపము చేసినో ఈ రాకుమారుడు చనిపోయాడన్నారు అక్కడి ప్రజలు. అందుకా త్రినాధులు, ఈ పిల్లవాడు చనిపోలేదు, మీ రాజు త్రినాధుల వారిని చులకన చేయుట త్రినాథ భక్తులపై దండన శాసనము చేయుట వల్ల ఇట్లయినది. మీరందరూ త్రినాధుల వారిని పూజించితే బాలుడు లేచి కూర్చుంటాడు అన్నారు త్రిమూర్తులు. ఆ మాటలకు అక్కడి వారంతా త్రినాథ స్వాముల వారి పేరును సముద్ర ఘోషవలే గర్జించారు. రాజు త్రినాథులకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. వెంటనే ఆ రాకుమారుడు లేచి కూర్చున్నాడు. అందరూ ఎంతో ఆనందించారు. త్రినాధుల మేళాకు వర్తకుని మృక్కు. ఆ సమయంలో స్వర్ణభద్రానది మీదుగా తన సరుకులను తీసుకుని వెడుతున్న వర్తకుడు అక్కడ ప్రజలు ఆనందంతో చేస్తున్న ఘోష విన్నాడు. అదేమిటని రేవులో దిగి వాళ్ళ వద్దకు వచ్చాడు. మీరేలా ఇంత ఆనందంగా ఎవరిని స్మరిస్తున్నారు అని అక్కడి వాళ్ళను అడిగాడు. వారు జరిగినదంతా చెప్పి, త్రినాథులు దయామయులు, వారి మేళా చేసిన కనీసం వారిని స్మరించినా ఎంతో మేలు కలుగచేసే మహానీయులు అని చెప్పి రాజకుమారుడు చచ్చి బ్రతికిన విషయాన్ని వివరించారు. నా ఓడలు ఒడ్డున ఉన్నాయి. వాటిపై విదేశాలకు వర్తకం చేసుకునే నిమిత్తం వెడుతున్నాను. నా వ్యాపారం బాగా జరిగి నాకు బాగా లాభం వస్తే నేను త్రినాథుల వారి మేళా చేస్తాను అని పలికి ఆ సావుకారు వెళ్ళిపోయాడు. మేళా చేయక వాడ మునిగిపోవుట. ఆ సావుకారు విదేశాలలో బాగా లాభాలు ఆర్జించుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. వాడలోని ధనమును నౌకర్లచే ఇంటిలో వేయిస్తుండగా చూస్తుండగానే అతని ఓడ నీటిలో మునిగిపోయినది. అందులోని వారందరూ నీటిలో మునిగిపోయారు. సావుకారు ఓడ నీటిలో మునిగిపోగా సావుకారు త్రినాథులను వేడుకొనుట. అది చూచి సావుకారు నేలబడి దొర్లుతూ ఏడుస్తుండగా, ఓయి సావుకారు, నీవు త్రినాథులు మేళా చేస్తానని మ్రొక్కుకుని మరిచినావు. అందువల్లనే నీ ఓడలోని వారు మునిగిపోయారు అని ఆకాశము నుండి త్రినాథుల వాక్కు వినబడెను. గుర్తు తెచ్చుకున్న వాడై, అవును, నేను త్రినాథులకు మేళా చేస్తానని మరిచిపోతిని అని మేళాకు కావలసిన సామానులను తెమ్మని నౌకలను పంపించి గంజాయి ఆకు చెక్కలు మొదలగు సరుకులు తెప్పించి ఇంటి వద్ద తన వారినందరినీ రప్పించి
సాష్టాంగ దండ ప్రణామాలతో మేళా చేసెను. త్రినాథుల కరుణాకటాక్షం వల్ల ఓడ నీటిపైకి తేలింది. సావుకారు ఓడలోని సరుకులను ఎత్తించుకుని ఇంటికి చేరుకున్నాడు. గుడ్డివానికి చూపు, కుంటివానికి కాలు బాగుట. సావుకారు తన ఇంటి వద్ద సమర్పించిన మేళా గురించి ముందుగా రాజ్యమంతా చాటింపు వేయించాడు. నలుప్రక్కల ప్రాంతాల నుండి ప్రజలు తండోపతండాలుగా విచ్చేశారు. అలా వచ్చిన వారిలో గుడ్డివాడొకడు త్రోవ కనబడక వెడుతున్న వారిని తమ వెంట తనను కూడా తీసుకువెళ్ళమని అడిగాడు. అయినా మీరంతా త్రినాధుల మేళాని చూస్తారు, నేను గ్రుడ్డివాడిని, నేనెలా చూడగలను అనగా, ఓయి, త్రినాధుల దయ అపారం, నీవు మేళాను చూస్తావని ధైర్యం చెప్పి ముందుకు సాగిపోయారు. గ్రుడ్డివాడు అక్కడే కూర్చొని త్రినాథ స్వామినే స్మరించుకుంటున్నాడు. ఆ సమయాన కాళ్ళు చేతులు స్వాధీనంలో లేని అవిటివాడొకడు దేక్కుంటూ అటు వచ్చాడు. గుడ్డివాడు వానిని ఎక్కడకు వెడుతున్నావు అని అడిగాడు. త్రినాథుల మేళాను చూడటానికి వెడుతున్నానన్నాడు. ఓ మిత్రమా, నేను అందుకే బయలుదేరాను. గ్రుడ్డివాడిని దారి కానక ఇక్కడే చతికిల పడిపోయాను. త్రినాథులు దయామయులు, మనల్ని తమ మేళాకు రప్పించుకుంటాను అన్నాడు. వారిద్దరూ ఒకరితో ఒకరు కూడబలుక్కొని గుడ్డివాడు ఇట్లా చెప్పుచున్నాడు. మిత్రమా, నీకు కళ్ళున్నవి కనుక నీవు నా భుజంపై కూర్చొని దారి చూపు, నేను నిన్ను మోసుకుని పోతాను. ఇద్దరము త్రినాథు మేళాకు చేరుకోవచ్చును అని చెప్పగా, గుడ్డివాడు భుజం మీద కుంటివాడు కూర్చొని గుడ్డివానికి దారి చూపడానికి ఆ విధంగా త్రినాథుల వారి మేళా చూడడానికి నిర్ణయించుకున్నారు. అలా కొంత దూరం వెళ్ళేసరికి గుడ్డివానికి కొద్దిగా చూపు కనబడసాగింది. ఆ సంగతి తన భుజాలపై ఉన్న సొట్టవానితో చెప్పాడు. మిత్రమా, నాకూను కాళ్ళు కొద్దిగా బాగైనవి, ఇప్పుడు నేను నడవగలను. ఇదంతా త్రినాథుల దయవల్లనేనని సంతోషంతో వాళ్ళిద్దరూ సావుకారు చేసే మేళాకు వెళ్ళి ఎంతో ఆనందించారు. వైష్ణవునికి రక్ష, గురువుకి శిక్ష. త్రినాథ మేళా జరుగుతున్న 4 రోజులు ఒక వైష్ణవ భక్తుడు వస్తుండేవాడు. కూర్చొని కూర్చొని మేళా పూర్తవ్వకుండా లేచి వెళ్ళిపోతుండేవాడు. ఇదంతా గమనించిన అక్కడి వారు, వైష్ణవుడు ప్రతిదినం మేళా పూర్తి కాకుండా లేచి వెళ్ళిపోతున్నాడు, ఈ దినం అతనిని రానియ్యరాదని నిర్ణయించుకున్నారు. అతడు రాగానే నీవు రావడానికి వీలులేదన్నారు. ప్రతిదినం నీవు మేళా పూర్తి కాకుండా వెళుతున్నావన్నారు. అతడు తన తప్పు తెలుసుకుని ఈ దినం మేళా పూర్తయ్యే వరకు ఉంటానని వాగ్దానం చేసి కూర్చున్నాడు. అతని గురువు వైష్ణవుని ఇంటికి వెళ్ళి తన శిష్యుడు గురించి అడుగగా అతని తల్లి నా కుమారుడు త్రినాథుల మేళాకు వెళ్ళాడని చెప్పగా తెలుసుకుని ఆ గురువు అక్కడకు వచ్చి పూజా సామగ్రిని కాలితో చిందరవందర చేయసాగాడు. అక్కడి వారు వైష్ణవుని వాణిని పట్టుకొని బరబరా ఇచ్చి వేశారు. గురువు తన తప్పును తెలుసుకొని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి అతని భార్య పిల్లలు చనిపోయి ఉన్నారు. మేళాన్ని పాడు చేసినందుకే మీకీ ఆవేదన సంభవించిందన్నాడు శిష్యుడు. గురువు మేళా చేయుట.
గురువుకు పశ్చాత్తాపం కలిగింది. త్రినాధుల పట్ల భక్తితో విలపించాడు. త్రినాధుల మేళాను పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష కలిగింది. నేను అధముణ్ణి, మూర్ఖుణ్ణి, త్రినాధుల వారి మహిమను తెలుసుకొనలేకపోయాను అని పరిపరి విధాల దుఃఖించాడు. క్షమాభిక్షకై మేళాను చేయుటకు సంకల్పించుకున్నాడు. మేళాకు కావలసిన గంజాయి, ఆకులు, వక్కలు వగైరా సామాన్లు తెప్పించి స్వామివారికి మేళా సమర్పించుకున్నాడు. అందరితో కలిసి ఆకులు చెక్కలు పంచుకొని సేవించి సుఖాన్ని పొందాడు. ఫలశ్రుతి: ఈ కథను విన్నవారికి, త్రినాథులను సేవించిన వారికి కుష్టు, గుడ్డి పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు ఈ కథను నిర్మలంగా వింటే సంతాన నవతులవుతారు. ఎవరైనా కొంటెగా గాని మూర్ఖంతో గాని హాస్యం చేస్తే అట్టివారికి కుంటితనము, గ్రుడ్డితనము, దారిద్ర్యము వంటి బాధలు, అనేక కష్టములు కలుగుతాయి. త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. ముందుగా విష్ణువును పూజించవలెను. నైవేద్యమును సమర్పించి గంజాయిని అగ్నిలో వేయవలెను. తాంబూలమును 3 భాగాలుగా చేసి ఉంచవలెను. త్రిమూర్తులకు ఎడమ ప్రక్కగా వినాయకుని ఉంచి పూజించవలెను. 3 దీపములను వెలిగించి త్రినాథమూర్తులను దయచేయండవలనని అనంతరం సాష్టాంగం పడి త్రినాథులకు నమస్కరించవలెను. నిర్మల మనస్సుతో భక్తి భావనతో కథను వినవలెను. నివేదించిన ప్రసాదమును తీసుకొని అందరికీ పంచవలెను. త్రినాథులను పూజించండి. సుఖ సంతోష సౌభాగ్యములను పొంది తరించండి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్య పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ మంగళం.